పాపము నుండి విడిపించగలిగినటువంటి వాడు, నీతిమంతులుగా చేయగలిగినటువంటి వాడు. మరి ఎవరైతే ఆయనందు భయభక్తులు కలిగి ఉంటారో వారి పక్షంగా గొప్ప కార్యమును చేయగలిగినటువంటి వారే మరి జగద్రక్షకుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. చాలా పర్యాయాలు మనకి దేవుని గూర్చినటువంటి జ్ఞానము, దేవుని గూర్చినటువంటి ఆలోచనలు, దేవుని గూర్చినటువంటి ఆ యొక్క సంగతులు మనకి సరైన రీతిగా అర్థం కాక మనకు తోచిన రీతిగా మనకి తెలిసినటువంటి విధానంలో మనము మరి దేవుణ్ణి అంచనా వేస్తూ ఉంటాము, దేవుని యొక్క వాక్యాన్ని అంచనా వేస్తూ ఉంటాము. అందుకనే మనకు చాలా విషయాలు అర్థం కాకుండా పోతూ ఉంటాయి. కీర్తనకారుడు 32వ కీర్తనలో తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు.